శ్రీ భైరవేశ్వర స్వామి దేవస్థానము. తనః దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిహితామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దేవీగుం శరణం. bhairavakona క్షేత్రము శ్రీ శివరామ బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం.
అచలాచల అచలాచల జ్యోతి స్వరూపం అచలాచల స్వామి. ఓం త్రిముఖ దుర్గా
శ్రీ త్రిముఖ దుర్గా భృగులేశ్వర స్వామి
త్రిముఖ
అమ్మవారు.
మూడు ముఖాలు కలిగిన అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిమాతలు, త్రిముఖ దుర్గమ్మ.
మూడు ముఖాలు కలిగిన
లైటింగ్ వస్తుంది, లైటింగ్ వస్తుంది. మహాకాళి ఉగ్రంగా ఉంటుంది, ఎదురుగా మహాలక్ష్మి, అటువైపుగా మహాసరస్వతి వారు అడ్డం పడుతుంటుంది. త్రిముఖ దుర్గంగా ఈ bhairavakona క్షేత్రంలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు అయినందువలన ఆ స్వామి పేరు మీదనే bhairavakona అని పేరు వచ్చిందనమాట. అందువల్ల ఇక్కడ క్షేత్రపాలకుడు ఆ స్వామి ప్రభావం వల్ల కాకి కూడా ఇక్కడ సంచరించదు. ఎందుకంటే శని యొక్క వాహనం కాకి, అంటే ఇక్కడ శని ప్రభావం అనేది ఇక్కడ లేదన్నమాట. ఆ భైరవ స్వామికి ఎదురుగా ఇక్కడ మనకు మూడు ముఖాల అమ్మవారు దర్శనమిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అలా త్రిమాతలు త్రిముఖ దుర్గమ్మ అన్నమాట. అమ్మవారు ముందుగా భర్గులేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ అన్ని శివలింగాలు కూడా బ్రహ్మసూత్ర లింగాలు అన్నీ కూడాను. ఇలా ఒకే రాతిలో 108 లింగాలు ఉంటాయి, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ. ప్రధానంగా తీసుకుంటే
కోన శ్రీ కాశీ విశ్వేశ్వరలింగం. రుద్రలింగం. శశినాగలింగం ఇది. గణపతి, బ్రహ్మ, ద్వారపాలకులు, శ్రీ మహావిష్ణువు, చండీశ్వరుడు, అలాగే శశినాగలింగం, శ్రీ శశినాగలింగం.
స్వామి